ఖదీరారిష్ట. ఇందులో ఉపయోగించిన వనమూలికలు మొత్తం 18 వనమూలికలు. చర్మ రోగాలకు ఈ ఖదీరారిష్ట రామబాణంలా పనిచేస్తుంది. కేవలం చర్మ రోగాలకే కాదు సుమా, ఇది డయాబెటిస్, మధుమేహానికి, గుండె జబ్బులకు, యాంటీ బ్యాక్టీరియల్గా, రక్తం శుద్ధి చేయడానికి, జీర్ణ సమస్యలకు, కంటి సమస్యలకు, రోగనిరోధక శక్తి పెరగడానికి ఈ విధంగా ఈ ఖదీరారిష్ట అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ఇందులో ఖదీరా చెట్టు యొక్క బెరడు, దేవదారు చెట్టు బెరడు, బకూచి మొక్క నుంచి సేకరించిన చూర్ణము, దారు హరిద్ర కాండం చూర్ణం. దారు హరిద్ర అంటే మాను పసుపు అంటారు. హరితకి అంటే కరక్కాయ చూర్ణము, విభీతికి చూర్ణము. ఇది మానసిక ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. విభీతకి బ్లడ్ సర్క్యులేషన్కి, రక్త ప్రసరణకు ఉపయోగపడుతుంది, ఆందోళన తగ్గిస్తుంది. ఆమ్లకి అంటే ఉసిరికాయ చూర్ణం జీర్ణక్రియకి, రోగనిరోధక శక్తికి, జుట్టు ఊడిపోకుండా మరి శ్వాస సమస్యలకు ఉపయోగపడుతుంది. తర్వాత ధాటకి పువ్వు ఉపయోగాలు చాలా ఉన్నాయి. కంకోల చెట్టు బెరడు, నాగకేసరాలు, లవంగాల చూర్ణం, జాతి ఫలం, మరి దాల్చిన చెక్క పొడి, యాలుకల పొడి, చక్కెర, తేనె, మరి ఈ విధంగా మరి పిప్పళ్ళు, మొత్తం 18 వనమూలికలతో తయారు చేయబడిన ఔషధం ఈ ఖదీరారిష్ట. చర్మ రోగాలకి ఇంకొక ఈ ఆయుర్వేద మందు ఉంది, దాని పేరు మంజిష్టారిష్ట. అది వేరొక వీడియోలో మీకు దానికి గురించి వివరాలు చాలా తెలియజేస్తాను. ఆయుర్వేదం అనేది చాలా పురాతనమైనది. కొన్ని వేల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉపయోగంలో ఉంది. ఇది ప్రకృతి సిద్ధమైన ఔషధం ఈ ఆయుర్వేదం అనేది. కొన్ని చెట్ల పూలు, కాండాలు, ఫలాలు, పత్రాలు, వేళ్ళు ఇలా ఉపయోగించి ఈ ఆయుర్వేద మందులు అనేవి తయారు చేస్తారు. అదే అలోపతి మందులు అంటే ఇంగ్లీష్ మెడిసిన్స్ ఏంటంటే వాటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, అవి వాడినంత కాలం మాత్రమే పనిచేస్తాయి. కానీ ఆయుర్వేద మందులు అనేవి మూలాలలోకి వెళ్ళి పనిచేస్తాయి. ఈ ఖదీరారిస్తా తయారీకి ఉపయోగించినటువంటి ఈ 18 వనమూలికలు కేవలం చర్మ రోగాల మీదే కాకుండా అనేక రకాల ఇతర రోగాలు, మధుమేహం మీద, కంటి జబ్బుల మీద, మరి గుండె జబ్బుల మీద, మానసిక ఒత్తిడి మీద, మానసిక ఆందోళన మీద, ఈ విధంగా అనేక రకాలుగా ఈ 18 వనమూలికలు ఉపయోగపడతాయి. మీరు ఇంగ్లీష్ మందు వాడినట్లయితే అందులో స్టెరాయిడ్స్, చర్మ వ్యాధులకి ఇచ్చే స్టెరాయిడ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టెరాయిడ్స్ వల్ల గుండె జబ్బులు వచ్చే ప్రమాదం ఉంది. దయచేసి ప్రేక్షక దేవుళ్ళు ఈ విషయాలను గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి. మీకు సలహాలు సూచనలకు నా నంబర్కి ఫోన్ చేయవచ్చును. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు. శుభం భూయాత్.